ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జులై పదిహేను మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Mithuna rasi వారికి ఈరోజు నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మోసపోయే ప్రమాదం, నమ్మక ద్రోహులు చుట్టూ తిరిగే అవకాశం ఉంది. అనుకున్న పనులు సజావుగా సాగకపోవడం, నిద్రలేమి, ఉద్యోగ సమస్యలు, అనారోగ్యాలు, వ్యాపారంలో నష్టాలు, బంధువులతో విభేదాలు, వివాహాది కార్యాల్లో ఆటంకాలు ఏర్పడవచ్చు. ముఖ్యంగా వ్యాపారాల్లో తప్పుడు నిర్ణయాల వల్ల ధన నష్టం, రిజిస్ట్రేషన్ వ్యవహారాల్లో ఇబ్బందులు, ఉద్యోగస్తులకి అదనపు బాధ్యతలు, అప్పు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆర్థిక ఇబ్బందులు, దూర ప్రయాణాల వల్ల సమస్యలు, శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం, మానసిక ఒత్తిడి, విరక్తి ఆలోచనలు కలుగుతాయి. కుటుంబంలో అనారోగ్య సమస్యలు, పిల్లల చదువులు, వివాహాల గురించి ఆందోళన ఉంటాయి. విద్యార్థులకి ఒత్తిడి, తోటి ఉద్యోగులతో ఇబ్బందులు, పనులు ఆలస్యం కావడం, అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశం ఉంది. స్త్రీలకి భర్త మనసు తెలుసుకోవాలనే ఆవేదన, అనుమానాలు, నిద్రలేమి, అనారోగ్యాలు, వ్యాపారస్తులకి స్వల్ప నష్టాలు కలుగుతాయి. కాబట్టి దగ్గరలోని ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోవడం లేదా శివ పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం మంచిది. మోసపూరిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించడం, స్వతంత్రంగా పనిచేయడానికి ప్రయత్నించడం, వ్యాపార నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండడం, రిజిస్ట్రేషన్ వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండడం, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, విద్యార్థులు ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించడం, ఆలయ దర్శనం లేదా శివ పంచాక్షరి స్తోత్ర పారాయణం చేయడం వంటి సూచనలు పాటించడం ఉత్తమం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.